కోదండరామస్వామి వారి ఆలయము తిరుపతి చాలా విశాలంగా ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తుల సందర్శనతో ఇలా వెలిగిపోతుంది. ఇప్పుడే దర్శనం చేసుకున్నాము. చక్కగా తక్కువ మంది అప్పు భక్తులు ఇక్కడికి వేయించేశారు. అలా సాయంత్రం వరకు జరుగుతూనే ఉంటుంది ఈ కార్యక్రమము. ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేయడము అంతా కూడా నీట్గా పరిశుభ్రమైన వాతావరణంలో గుడి ఉంది. ముఖ్యంగా తిరుపతిలో కొండ మీద వెంకటేశ్వర స్వామి తర్వాత తిరుపతిలో ముఖ్యమైన టెంపుల్స్లో గోవిందరాజ స్వామి మొదటవుతాయి. రెండు కోదండ రామాలయం అనేది మస్ట్ అండ్ should అనమాట. ప్రతి భక్తులు కూడా ఈ మూడింటిని చూస్తే కానీ తిరుపతి చూసినట్టుగా ఫీల్ గారు. చాలా పురాతనమైన టెంపుల్ ఇది. ముఖ ముఖద్వారము చాలా విశాలమైనది. ఈ రావి చెట్టు చూడండి, ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉంది. మా చిన్నప్పుడు కూడా ఇక్కడ ఉండేవాళ్ళము. అప్పుడు కూడా ఈ చెట్టు ఇలాగే ఉండేది. చాలా అలాగే కోదండరామ స్వామి వారి దేవాలయంలో తిరుపతి తిరుమల దేవస్థానం ఉత్పత్తులు విక్రయించాలా అంటే పూలు వస్తాయి, పూలు వేస్తారు కదా, పూల నుంచి అగరబత్తీలు, ధూప్ స్టిక్స్ ఇవన్నీ తయారు చేస్తుంటారు. చాలా పెద్ద ఇది రావి చెట్టు. పిల్లలు కావాలనుకునేవాళ్ళు అక్కడ ముడుపులు కడుతుంటారు. రావి చెట్టు, మర్రి చెట్టు రెండు కూడా ఉన్నాయి ఇక్కడ. ధ్వజస్తంభము, పూల డెకరేషన్. రేపు స- ర- రథసప్తమి పండగ ఉంది రేపు. ఏడు వాహనాల్లో స్వామివారిని ఊరే ఊరేగిస్తారు. చాలా స్పెషల్ ఏరియా ఇది. మొత్తం అన్ని దేవాలయాలు తిరుపతిలో, తిరుమలలో ప్రతి దేవాలయంలో కూడా ఏడు వాహనాల్లో స్వామివారిని ఉపయోగ కళ్యాణ మండపము. ఇది ఊంజల్ మండపము. సరే.
కోదండరామస్వామి టెంపుల్, తిరుపతి.